S Y B C ప్రేక్షకులు అనగా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ ప్రేక్షకులకందరికీ కూడా శుభ ఆశీస్సులు తెలియజేస్తూ రెండు వేల ఇరవై నాలుగు జూన్ మొదటి వారంలో ధనుస్సు రాశి వారికి విశేషమైనటువంటి ఫలితం అని చెప్పవచ్చు. వీరికి మూడింట శని, ఐదింట గురువు, ఈ రెండు గ్రహాలు కూడా చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయి. ఈ ధనురాశి వారు ఏ కొత్త పని మొదలు పెట్టాలన్నా జూన్ మొదటి వారంలో ప్రారంభం చేసుకోవచ్చు. వీరికి వీరికి ఆర్థిక అభివృద్ధి బాగా ఉంటుంది. మరి వీరు గృహ సంబంధమైన ఆలోచనలు కానీ, కొత్త వాహనం కొనడం కానీ, కొత్త వస్తువులు కొనడం కానీ చేస్తారు. వీరి ఆలోచన విధానం అంతా కూడా ఈ వారంలో విశేషమైనటువంటి ఫలితాలు ఇస్తుంది. అదేవిధంగా విద్యార్థులకు మంచి మార్కులు వచ్చి వారు అనుకున్నటువంటి కాలేజీలలో సీటు దొరకడము, స్త్రీలు తీర్థయాత్రలు చేయడానికి చాలా ఇష్టపడుతుంటారు. మరి తీర్థయాత్రల వల్ల సహజంగా ఒక పురుషుడు చేసేటువంటి పనిలో స్త్రీ భాగస్వామి అవుతుంది, భార్య కాబట్టి. ఒక స్త్రీ చేసేటువంటి పుణ్య ఫలితాలలో పురుషుడి ఆయుర్దాయం పెరుగుతుంది. కాబట్టి ఆ స్త్రీలు చేసినటువంటి తీర్థయాత్రల వల్ల వీరికి ఆరోగ్యరీత్యా కానివ్వండి, ఆర్థిక పరంగా కానివ్వండి, ఇతర విషయాలలో విశేషమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు సూర్యనారాయణమూర్తికి అంటే ఉదయం లేచి స్నానం చేసి సూర్య నమస్కారం చేసినట్టయితే చాలా విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇది జూన్ మాసంలో ధనురాశి వారికి ఫలితాలు. శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ను ప్రజాబాహుళ్యంలోకి తీసుకెళ్ళి అందరు వీక్షించేలాగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు, ధర్మ సందేహాలు, జాతకాలు, వైద్య విధానము, మరి నీతి ఇవన్నీ కూడా అన్ని ప్రజలకు అందజేయాలని, తద్వారా శ్రీ యాదాద్రి భక్తి ఛానల్ విశేషమైనటువంటి ప్రజాదరణ పొందాలని మరొక్కసారి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి నమస్కరిస్తూ ఆ ఛానల్ వారికి మరొక్కసారి శుభ అభినందనలు తెలియజేస్తూ మీ మురుకుంట్ల రాజేశ్వర శర్మ. హరి ఓం తత్.